pawan kalyan గారు ముఖ్యంగా అడవి తల్లి బాట అని చెప్పి గిరిజన గ్రామాల్లో ఉన్న కొండ ప్రాంతాల్లో బతికే ప్రజల కోసం అని చెప్పి ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, రోడ్లు, మంచినీటి సదుపాయాలు, కరెంటు సదుపాయాలను ఇస్తున్నారు.
ఎస్
డెబ్బై ఏడేళ్ల స్వతంత్రం వచ్చినా కూడా ఇప్పటికీ వాళ్ళకి సదుపాయాలు లేవు అని అంటే ఇంకా దేశం ఎంత వెనకబడి ఉందని మనం అర్థం అవుతుంది.
ఎస్
మరి అటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడం మీద మీ అభిప్రాయం ఏంటంటారు? pawan kalyan గారు వాళ్ళ మీద ఫోకస్ చేయడం వల్ల రాజకీయ ప్రయోజనాలు ఏమైనా ఆశిస్తున్నారా, లేదనంటే ఆయన నిస్వార్థంగా పనిచేస్తున్నారంటారా?
రాజకీయ ప్రయోజనాలు ఆశించి ఇవన్నీ చేయటానికి ఈయన ఈ రోజున అధికారంలో ఉండి ఇవన్నీ చేయటం కాదుగా. మీరు గమనించారు కదా, ఎలక్షన్ ముందు నుంచి కూడా ఈయన కలి చనిపోయిన కౌలు రైతుకి లక్ష రూపాయలు పంచారు, గుర్తుందో లేదో రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు.
ఉమ్.
ఆ రోజున ఆయన ఏ హోదాలో లేరు, ఏ ప్రజాప్రతినిధి కాదు, పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఓడిపోయిన వ్యక్తి ఆయన. ఆ రోజున ఆయన ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఏం చేశారు ఆయన? ఒక్కొక్క నియోజకవర్గాల్లో రాష్ట్రం అంతా తిరిగి ఎవరైతే కౌలు రైతులు చనిపోయి ఉన్నారో వాళ్ళకి చనిపోయిన ప్రతి కౌలు రైతుకి కూడా ఒక లక్ష రూపాయలు ఆయన సొంత డబ్బుల నుంచి ఇచ్చారు. ఇలాంటి వ్యక్తి రాజకీయ ప్రయోజనాలు ఆశించి ఇదంతా చేస్తున్నారంటే ఎవరైనా నమ్ముతారా అండి?
ఉమ్.
ఇన్నాళ్ళ స్వతంత్ర భారతంలో నిజంగా ఆ గిరిజనుల వైపు చూసిన వాళ్ళు ఉన్నారా కన్నెత్తి? నిజంగా ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఇంతమంది పరిపాలన చేశారు, ఇన్ని పార్టీలు నడిచినాయి, ఎవరైనా కానీ వాళ్ళ గోడు దగ్గరికి వెళ్ళి పట్టించుకుని కాలినడకన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నివాసిస్తున్న ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళ రోడ్లు, వాళ్ళ బాధలు ఎవరైనా చూసారా? నిజంగా చెప్తున్నా, ఎవరైనా కావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇంతవరకు వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు ఉన్నారా? ఎలక్షన్లు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయించుకోవడం తప్ప వాళ్ళకి పని చేశామనేది లేదు కదా. ఈ రోజున pawan kalyan గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నడుచుకుంటూ మనం చూసాం చాలా సార్లు గిరిజన ప్రాంతాలకి ఆయన ఎలా వెళ్ళారు? కాలి నడుకుని వెళ్ళారు, వాళ్ళకి చెప్పులు కూడా పంపించారు, వాళ్ళకి చెయ్యింది లేదు. ఈ రోజున ఆయన ఒక దేవుళ్ళగా కొలుస్తున్నారు అక్కడ ప్రజలు.